కేంద్ర ప్రభుత్వం రైల్వే కార్మికులకు వ్యతిరేకంగా విధి విధానాలు నిర్వహించడం సరికాదని సోమవారం ఎస్సీఆర్ఎంయు కార్మిక విభాగం ఆధ్వర్యంలో నిరసన చేశారు ఈ సందర్భంగా కార్మిక విభాగం అధ్యక్షులు శ్యాం మరియు కార్యదర్శి కాళేశ్వర్ మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వ నూతన విధానాల ద్వారా కార్మికులకు తీవ్ర నష్టాలు జరుగుతాయని అన్నారు నిర్దిష్ట ఎనిమిది గంటల పని విధానం కావాలని అదేవిధంగా రైల్వేలో ఖాళీగా ఉన్న పోస్టులను వెంటనే భర్తీ చేయాలని డిమాండ్ చేశారు కరోనా కాలంలో పనిచేసిన డీఏలను వెంటనే ఇవ్వాలని ఎన్పీఎస్ విధానాన్ని రద్దు చేయాలని డిమాండ్ చేశారు ఈ కార్యక్రమంలో కార్మికులు బబ్లులాల్ మోహన్ అశోక్ ప్రకాష్ రమేష్ జావీద్ తదితరులు పాల్గొన్నారు देना होगा, O देना होगा, देना होगा, O देना होगा, देना होगा, देना होगा, O P S देना होगा, देना होगा, देना होगा, O P S देना होगा।

ఎల్ఎపీ ఎల్హెచ్పి అన్ని కంప్లీట్ అయ్యి నీల్ పేమెంట్ వచ్చేసి ఒక సంవత్సరం అవుతుంది ఇట్లా అంటే గట్టిగా ఒడ్డు కంపల్సరీ అందుకే అడిగినా కదా సర్వీస్ కాదు ట్రై చేస్తాం కాబట్టి ఇక్కడ వచ్చాము ఇంత వచ్చి సహాయపడ ఉండాలి ఆల్రెడీ అన్నది ఇంత ఇది ఉన్న కూడా హండ్రెడ్ మెంబర్స్ హండ్రెడ్ రూపీస్ మెంబర్షిప్ ఉందని అన్న చెప్పారు అదే చెప్తున్నాను నేను ప్రతి ఒక్కరికి హండ్రెడ్ మెంబర్ మెంబర్షిప్ ఉంటే అది డబ్బులు ఎం మాత్రు తిరిగి మీకే వస్తాయి ఏ విధంగా వస్తాయంటే ఈ విధంగా ఇట్లా సహాయపడి వస్తాయి అనేది చెప్పడానికి డబ్బులు ఉంటే ఒకటి ఉండే కానీ ఆ టైంలో ఆ సిచ్యువేషన్ లో ఒక లక్ష రూపాయలు క్యాష్ చేతిలో రావాలంటే పదివేలు కూడా ఎక్కువ అంబులెన్స్ ఉంటాయి ఇవి ఉంటాయి అన్ని ఉంటాయి వేరే వాళ్ళ దగ్గర అడ్కోవాలి కదా మేము వచ్చి ఇప్పుడు యూనియన్ తరఫు నుంచి లక్ష రూపాయలు వచ్చి రెండు లక్షలు ఇన్సూరెన్స్ తాత్కాలికంగా లక్ష రూపాయలు ఇమీడియట్ క్యాష్ ఇచ్చేసి ఇచ్చినందుకు వాళ్ళు కూడా ఇది ఉంటుంది ఇంత సర్వీస్ చేసిన తర్వాత కూడా లాస్ట్ పోయే రోజుల్లో కూడా వేరే రోజు ఆడుకోవాలంటే ఎంత ఇది ఉంటుంది ఇబ్బంది ఉంటుంది తర్వాత ఇస్తారేమో జనాలు ఏమనుకుంటారు అరే ఆయన రాబాయ్ ఇట్లా సాకాలంలో కూడా నేను ఇచ్చిన డబ్బులు అప్పుడు అయిందంట తర్వాత తిరిగిస్తారు ఎవరు చూడరు అది తిరిగి ఇచ్చింది ఆ టైంలో ఇచ్చిన అందుకే మీరు అది మీ ఉంటే మీ మీ అది రూపీస్ సెక్యూరిటీ మీ సేఫ్టీ మీరు హక్కుగా రావచ్చు హక్కుగా మేము ఇచ్చేస్తాం మీ హక్కు మీకు ఇచ్చేస్తాం అది తిరిగి వస్తాయి ఒకటి ఇచ్చింది వడ్డీతో పాటు పది రూపాయలు వస్తాయి ఎట్లా వస్తాయి అంటే ఈ విధంగా సహాయపడతాయి ఏదైనా కూడా ఎంప్లాయీస్ కి సహాయపడినట్టు అది హండ్రెడ్ రూపీస్ మెంబర్షిప్ చేయమని అందుకే అందరికీ కోరుకుంటున్నాము ఇప్పుడు మొగలే అన్న గారికి కూడా మనం సహాయపడాము విధంగా ముందు కూడా ఇంకా సహాయపడతాము ఇంకేమైనా మనసు నుంచి సహాయం చేయగలకపోతే మనం ముందు కూడా చేస్తామనేది అందరికీ తెలుసు సో పని వాళ్ళు ఒక పనిని అది ఇచ్చేసి ఒక నాన్నకి వాళ్ళ తల్లిదండ్రుల్ని ఒకసారి చేస్తున్నారు కాబట్టి బాగానే ఉంది అది ఒక సేవ అనేది చేస్తున్నారు ఇప్పుడు కొడుకులు ఉన్నందుకు ఇది ఉన్నందుకు వాళ్ళ సేవని వాళ్ళు నిర్వహిస్తున్నారు ఆ సేవ చేయాలి తప్పదు కానీ ఇంకోటి ఏంటంటే కాళేశ్వరసరికి కూడా నేను సెక్రటరీ గారికి రిక్వెస్ట్ చేసి ప్రతి మంత్ మినిమం త్రీ థౌజండ్ రూపీస్ మజ్జూర్ నుంచి సాంక్షన్ చేస్తాం రిక్వెస్ట్ చేసి ఇది ఇచ్చేస్తుంది చిన్నగా ఉన్నంత వరకు త్రీ థౌజండ్ రూపీస్ ఆర్థిక సాయం చేస్తామనేది అనేది చెప్తాను మై కామ్రేడ్స్ టుడే ఆన్ ట్వెల్వ్ ఎయిత్ టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ మీజ కాల్ ఫ్రమ్ అవర్ జనరల్ సెక్రటరీ శంకర్ రావు గారు సౌత్ సెంట్రల్ రైల్వే మజ్జూర్ యూనియన్ సికింద్రాబాద్ ఏఐఆర్ఎఫ్ అండ్ ట్రెషరర్ ఏఆర్ఎఫ్ టుడే దీర్ మీరు కాల్ फॉर थ्री इश्यूज मेन इश्यूज फॉर रिस्टोरेशन ऑफ ओ पी एस अँड आलसो डी ए ऑफ एटीन मंथ विच वाज पेंडिंग इन द कोरोना पिरियड अँड फिक्स मेडिकल अलावंस ऑफ फिक्स मेडिकल अलावन्स फॉर रिटायर्ड अँड अदर पेन्शनर्स रिटायर्ड पेन्शनर्स अँड फॅमिली डिपेंडेंट फ्रॉम वन थौजंड टू थ्री थाउजंड ऑन दीस कॉल Uh, Tandur branch uh, has uh, successfully attended the call and uh, a protest has been uh, demonstrated uh, against uh, the call of uh, General Secretary and uh, P. Ravindar sir, in lead the leadership of P. Ravindar sir, Divisional Secretary, South Central Railway Masuri and Sikindrabad Division, and uh, also in the presence of uh, our beloved Secretary um, P. Kalesham Garu and all other my office visitors and employees. Thank you.